మూడుముళ్ల బంధం Part-71. విక్రమ్కి విరాజ్ గురించి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది వైష్ణవి. కానీ విక్రమ్ అవేమీ పట్టించుకోకుండా అసలు రిషి దగ్గర వంశీ ఎలా ఉన్నాడు? ఇప్పటికే వైష్ణవి బాధపడుతుంది. నెమ్మదిగా ప్లాట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అడగాలి అని అనుకుంటూ ఉంటాడు. తర్వాత నెమ్మదిగా విక్రమ్ తీసుకొచ్చిన స్నాక్స్ వైష్ణవికి ఇచ్చి తినమని చెబుతాడు. తర్వాత మూవీ అయిపోతుందనగా వైష్ణవితో నేను బయట కార్లో వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వు ఆ రిషిని పంపించరా అని చెప్పి బయటకి వెళ్ళిపోతాడు. విక్రమ్ బయటకు వెళ్ళి ప్రియాకి కాల్ చేస్తాడు. ప్రియా ఫోన్ అటెండ్ చేయగానే అన్నయ్య నేను దగ్గరలోనే ఉన్నాను అని చెబుతుంది. సరే ప్రియా, నువ్వు అక్కడే ఉండు, నేను నిన్ను పికప్ చేసుకోవడానికి వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. కానీ విక్రమ్కి చాలా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు రిషి వైష్ణవిని బెదిరించి పెళ్లి చేసుకోవాలని అనుకోవడం, రిషి కనిపిస్తే తనని చంపేయాలనంత కోపంగా అనిపిస్తుంటే, కానీ వైష్ణవి గతం గురించి తనకి పూర్తిగా తెలియాలి కాబట్టి చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. వెంటనే స్టీఫెన్కి కాల్ చేసి నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, 2 డేస్లోగా ఆ రిషి మన ఫామ్ హౌస్లో ఉండాలి, అర్థమైందా అని సీరియస్గా అంటాడు. ఎస్ సార్, నేను అతనిని ఫాలో చేస్తున్నాను, కానీ తను చాలా వరకు ఇంట్లోనే ఉంటున్నాడు, బయటికి రావడం చాలా తక్కువ అని చెబుతాడు. ఇప్పుడు కూడా నేను ఫాలో చేశాను, తను థియేటర్ దగ్గరికి వచ్చాడు, అక్కడ మిమ్మల్ని చూసిన తర్వాత మళ్ళీ నేను వెనక్కి వచ్చేసాను అని చెబుతాడు స్టీఫెన్. సరే అదంతా వదిలేసే, నేను చెప్పినట్టు చెయ్యని చెప్పి విక్రమ్ తన ప్లాన్ని స్టీఫెన్కి చెబుతాడు. ఓకే సార్, మీరు చెప్పినట్టే నేను అన్నీ ప్రిపేర్ చేసి రిషిని ఫామ్ హౌస్కి తీసుకువస్తాను అని చెబుతాడు. ఇంతలో మూవీ అయిపోగానే లైట్స్ అన్నీ ఆన్ అవుతాయి. రిషికి కాలు పెయిన్ వస్తుంటే నెమ్మదిగా వైష్ణవి దగ్గరికి వస్తాడు. వైష్ణవి రిషి వైపు చూసి ఏమైంది రిషి గారు, ఇంకా కాలు నొప్పి తగ్గలేదా అని అడగగానే రిషి వైష్ణవి వైపు చూసి బాగా పెయిన్గా ఉంది వైష్ణవి, ఎవరో కావాలనే పగబట్టి మరీ గట్టిగా తొక్కేసి వెళ్ళినట్టు అనిపించింది అని అంటాడు. రిషి అలా అనగానే వైష్ణవి కంగారుగా అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే నార్మల్ అయ్యి ఇక్కడ మీకు శత్రువులు ఎవరుంటారు రిషి గారు, ఎవరో చూసుకోకుండా బలంగా అడుగు వేసినట్టున్నారు అని కవర్ చేస్తుంది. రిషికి వైష్ణవి మాటలు నిజమేనని అనిపిస్తుంటే అవును కదా, నాకు ఇక్కడ శత్రువులు ఎవరూ లేరు, సరే అయితే పదా నిన్ను ప్లాట్ దగ్గర దించేస్తాను అని అంటాడు రిషి. పర్వాలేదు రిషి గారు, నేను వెళ్ళిపోతాను, నాకు కొంచెం షాపింగ్ ఉంది అని చెబుతుంది.
అలా అనగానే రిషి సరే నేను కూడా షాపింగ్కి వస్తాను అని అనగానే వైష్ణవి లేదు రిషి గారు, మీరిప్పుడు ఈ నొప్పితో అక్కడ తిరగలేరు అని చెబుతుంది. రిషికి కూడా అదే నిజమని అనిపిస్తుంటే సరే అయితే పద అని చెప్పి ఇద్దరు బయటకు వస్తారు. రిషి కారు దగ్గరికి వెళ్ళి నువ్వు సేఫ్గా వెళ్తావు కదా అని అడుగుతాడు. వైష్ణవి రిషి వైపు చూసి నేను వెళ్తాను సార్, అందులోనూ నా ఫ్రెండ్ వస్తానని చెప్పింది, మీకు బాగా పెయిన్గా ఉంటే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళండి అని చెబుతుంది. ఓకే అని చెప్పి వెంటనే కారెక్కి వెళ్ళిపోతాడు రిషి. రిషి వెళ్ళగానే వైష్ణవి విక్రమ్ కోసం వెతుకుతుంది. ఇంతలో వెనక నుంచి ఎవరో పట్టుకోవడం గమనించి వెనక్కి తిరిగేసరికి విక్రమ్ వైష్ణవి భుజం చుట్టూ చేతులు వేసి పద అని కార్ దగ్గరికి తీసుకువెళ్తాడు. విక్రమ్ మరియు వైష్ణవి ఇద్దరు కారెక్కిన తర్వాత విక్రమ్ గారు కారు స్టార్ట్ చేస్తాడు. విక్రమ్ వేరే రూట్లో వెళ్తుంటే వైష్ణవికి అర్థం కాక ఎక్కడికి వెళ్తున్నాం సార్ అని అడుగుతుంది. విక్రమ్ వైష్ణవి వైపు చూసి నీకు నాకు ఎంగేజ్మెంట్ అయ్యింది, అయినా కూడా ఇంకా సార్ అనే పిలుస్తావా? నాకు నీ నోటి నుండి నన్ను విక్కీ అని పిలవాలని, అది నేను వినాలని అనిపిస్తుంది. ఈ రోజు నుండి నన్ను విక్కీ అని పిలువు అని అంటాడు విక్రమ్. వైష్ణవి షాక్ అయ్యి విక్రమ్ వైపు చూసి అలా ఎలా పిలవగలను విక్రమ్ గారు, నేను పిలవలేను, కావాలంటే విక్రమ్ గారు అని పిలుస్తాను తప్ప మీరు చెప్పినట్టు నేను పిలవలేను అని చెబుతుంది. విక్రమ్ వైష్ణవి వైపు సూటిగా చూసి సరే నీ ఇష్టం, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు విక్కీ అని పిలువు అని చెప్పి కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం విక్రమ్ గారు అని అడుగుతుంది. నీకొకరిని పరిచయం చేస్తాను అని చెబుతాడు విక్రమ్. వైష్ణవికి ఏమీ అర్థం కాదు, ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. కొంత సమయం తర్వాత విక్రమ్ వైష్ణవిని బస్టాండ్కి తీసుకువెళ్తాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూసి ఎవరైనా వస్తున్నారా విక్రమ్ గారు అని అడుగుతుంది. అవును అని అంటాడు విక్రమ్. కారు దిగు అని చెబుతాడు. విక్రమ్ కారు దిగి ప్రియాకి కాల్ చేస్తాడు. ప్రియా ఫోన్ లిఫ్ట్ చేసి అన్నయ్య నేను బస్టాండ్లో ఉన్నాను అని చెబుతుంది. సరే నేను బస్టాండ్ బయటే ఉన్నాను రా అని చెబుతాడు విక్రమ్. దూరంగా కనిపిస్తున్న ప్రియాని చూడగానే విక్రమ్ ప్రియా దగ్గరికి వెళతాడు.
విక్రమ్ వెళ్తున్న వైపు చూస్తుంది వైష్ణవి. దూరంగా ఎవరో అమ్మాయి వస్తున్నట్టు కనిపిస్తుంటే ఎవరి అమ్మాయి అని మనసులో అనుకుంటుంది. ప్రియా విక్రమ్ని చూడగానే విక్రమ్ దగ్గరికి స్పీడ్గా వచ్చి విక్రమ్ని సైడ్కి హగ్ చేసుకుని బాగున్నావా అన్నయ్య అని అడుగుతుంది. విక్రమ్ ఒక చేతిని ప్రియా చుట్టూ వేసి మరొక చేతితో ప్రియా తల నిమురుతూ నేను బాగున్నాన్రా, చెప్పిన వెంటనే వచ్చినందుకు చాలా చాలా thanks అని చెబుతాడు విక్రమ్.
వైష్ణవి అలా ప్రియా వచ్చి విక్రమ్ని పట్టుకోవడం ఎందుకో మనసులో అలజడిగా అనిపిస్తుంది. ఎవరి అమ్మాయి విక్రమ్ గారికి అంత దగ్గరగా నుంచుని ఉంది? విక్రమ్ గారు ఇప్పటి వరకు లేడీస్ ఎవరితోటి మాట్లాడడం చూడలేదు అని అనుకుంటుంది. ఎందుకంటే ప్రియా ఎవరన్నది వైష్ణవికి తెలియదు. అందుకే తన ఆలోచనలో తనుంది. తర్వాత విక్రమ్ ప్రియాని వైష్ణవి దగ్గరికి తీసుకువచ్చి తిను ప్రియా అని పరిచయం చేస్తాడు. అలాగే ప్రియాకి వైష్ణవి అని పరిచయం చేస్తాడు. విక్రమ్ అలా ఒక అమ్మాయిని పరిచయం చేయగానే ప్రియా షాక్ అవుతుంది. వెంటనే ఎవరు తను అని అడుగుతుంది. అప్పుడు విక్రమ్ తను నాకు కాబోయే భార్య అని చెబుతాడు. ఆ మాట వినగానే ప్రియా తన చేతిలో ఉన్న లగేజ్ని వదిలేసి షాక్గా బొమ్మలా నిలబడిపోయి చూస్తుంది. అన్నయ్య నువ్వు చెప్పేది నిజమేనా అని ఆశ్చర్యంగా అడుగుతుంది. విక్రమ్ అవును అని తలూపుతాడు. వెంటనే ప్రియా వైష్ణవి దగ్గరికి వచ్చి వైష్ణవిని హగ్ చేసుకుని thank you వదినా అని చెబుతుంది. అప్పటి వరకు ప్రియా ఎవరో అర్థం కాని వైష్ణవి విక్రమ్ని అన్నయ్య అని తనని వదిన అని అనేసరికి మనసులో ఉన్న మొత్తం భారం దిగిపోయి ప్రియా వైపు నవ్వుతూ చూస్తుంది. వెంటనే ప్రియా వైష్ణవికి దూరం జరిగి విక్రమ్ వైపు చూస్తూ, అన్నయ్య నువ్వేంటి ఇంత సడన్గా కాబోయే భార్య అని పరిచయం చేశావు? అసలు నువ్వు ఎప్పుడూ కూడా అమ్మాయిలతో మాట్లాడడం చూడలేదు. అయితే పెద్దమ్మ వాళ్ళు నీకు పెళ్లి సంబంధం ఓకే చేశారన్నమాట అని అంటుంది ప్రియా. వెంటనే విక్రమ్ ప్రియా కారులోకి ఎక్కిన తర్వాత మాట్లాడుకుందామా అని అంటాడు. సరే అని చెప్పి ముగ్గురు కార్ దగ్గరికి వెళతారు. వైష్ణవి ప్రియా పక్కన కూర్చునేసరికి, వద్దొదినా నువ్వు ముందు అన్నయ్య పక్కన కూర్చో, నేను వెనక సీట్లో కూర్చుంటాను అని చెప్పి ప్రియా వెనక సీట్లో కూర్చుంటుంది. విక్రమ్ మరియు వైష్ణవి ఫ్రంట్ సీట్లో కూర్చుంటారు. ప్రియా విక్రమ్తో, ఇప్పుడు చెప్పన్నయ్య నువ్వు పెళ్ళికెలా ఓకే చెప్పావు అని ఆతృతగా అడుగుతుంది. విక్రమ్ వెంటనే, ప్రియా నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం చెబుతాను, కొంచెం సేపు మాట్లాడకుండా ఉండు అని సీరియస్గా అంటాడు. ప్రియా మళ్ళీ వైష్ణవి వైపు చూసి, నువ్వు చెప్పు వదినా, నీకు అన్నయ్య అంటే ఎంత ఇష్టం, మీరెప్పుడు కలుసుకున్నారు అని అడుగుతుంది. వైష్ణవికి ఏం చెప్పాలో అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ కారాపి వెనక్కి తిరిగి ప్రియా వైపు చూసి, నువ్వు అనుకున్నట్టు పెద్దమ్మ మా పెళ్లి సంబంధం చూడలేదు, నేను ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పి వెంటనే కార్ స్టార్ట్ చేస్తాడు. ఆ మాట వినగానే ప్రియా బొమ్మలాగా ఏమీ మాట్లాడకుండా అలాగే ఉండిపోతుంది.